అందరికీ నమస్కారం అండి. మహాశివరాత్రి రోజు ముఖ్యంగా వినవలసిన కథ. ఈ కథ శివపురాణంలో చెప్పబడింది. పూర్వకాలంలో ఒక వర్తకుడు ఉండేవాడు. అతడు మిక్కిలి సంపన్నుడు. కానీ అంత సంపద ఉండి కూడా అతనికి ఎలాంటి దానం, ధర్మం, పూజ, వ్రతం ఇలాంటివి చేసేవాడు కాదు. మిక్కిలి సంపన్నుడే కాదు, మిక్కిలి పిసినారి కూడా. అయితే వాళ్ళకి సంపద అయితే ఉంది కానీ సంతానం లేదు. పిల్లల కోసం ఎల్లప్పుడూ బాధపడుతూ ఉండేవారు. వాళ్ళ ఇంటి ముందు ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక పిచ్చుక గూడు కట్టుకుని పిల్లలతో ఉండేది. పిల్లలకు ఆహారం తీసుకురావడానికి వాళ్ళింటి ముందు నుంచే వెళ్ళేది. ఆ నగరానికి అందరికన్నా ధనవంతుల ఇల్లు అదే. కానీ ఒక్కరోజు కూడా వాళ్ళ ఇంటి ముందు ఒక్క గింజ కూడా దొరికేది కాదు. అలా కొన్ని రోజుల తర్వాత ఆ పిచ్చుక వాళ్ళ ఇంటి మీద వాలింది. ఆ వ్యాపారి, అతని భార్య ఇలా అనుకుంటున్నారు, ఏమండి, మనకు ఇంత ధనము, ఆస్తి, ఐశ్వర్యము, బంగారము ఉన్నాయి. కానీ మనకు పిల్లలు లేరు. మన తర్వాత ఈ ధనమంతా ఎవరు అనుభవిస్తారు? మన తర్వాత మన తరానికి వారసులు లేరు అని బాధగా అంటుంది. వ్యాపారి ఇలా అంటాడు, నేను మాత్రం ఏం చేయను? మన తలరాత ఇలా ఉంది. మనకు సంతాన భాగ్యం లేదు. మనం ఎంతకాలం ఉంటే అంతకాలం ఈ భోగభాగ్యాలు అనుభవిస్తాము. తరువాత ఎవరికి రాసిపెట్టి ఉంటే వాళ్లే అనుభవిస్తారు అని అంటాడు. ఇలా వాళ్ళిద్దరూ అనుకున్న మాటలను విన్న పిచ్చుక చాలా బాధగా ఆ ఇంటి మీద నుంచి ఎగిరిపోతుంది. అయితే వాళ్ళ కష్టం తెలిసిన తర్వాత ఆ పిచ్చుక ప్రతిరోజు ఏదో ఒక సమయంలో వాళ్ళ ఇంటికి వెళ్ళేది. ఆ వర్తకుని భార్య చాలా మంచిది, దయా జాలి గుణము కలిగిన మహాసాధ్వి. కానీ తన భర్తకు భయపడి ఎలాంటి దాన ధర్మాలు చేసేది కాదు. అయితే ప్రతిరోజు వాళ్ళ ఇంటికి వస్తున్న ఆ పక్షి గురించి తను గమనించేది. పిల్లలు లేని ఆ ఇల్లాలు ఆ పక్షిని చూసి ఎంతో ఆనందించేది. తన భర్త లేని సమయంలో ఆ పక్షికి మంచి పండ్లు, ఆహారము పెట్టేది. ఇలా వాళ్ళిద్దరి మధ్య ఎంతో మంచి స్నేహ సంబంధం ఏర్పడింది. కొన్ని రోజుల తర్వాత ఆ పక్షి ఇలా అనుకున్నది, ఈమె చాలా మంచిది. ఈమెకు పిల్లలు లేరని చాలా బాధపడుతున్నది. పిల్లలు లేకపోతే ఎంత ఆస్తి ఉన్నా సంతోషం కలగదు. ఎన్ని కోట్లు ఆస్తి ఉన్నా, ఎంత బంగారం ఉన్నా అమ్మ అని పిలిచే పిలుపు లేకపోతే అంతకన్నా దుఃఖం ఉండదు. ఈమె నాకు మంచి ఆహారము, మంచి పండ్లు పెడుతుంది. ఆమెకు నేను రుణపడిపోయాను. ఆమెకు సంతానం కలిగితే చాలా సంతోషిస్తుంది. ఏమి చేయాలి అని ఆలోచిస్తుంది. అప్పుడు ఆ పక్షికి ఒక ఆలోచన వస్తుంది. సర్వ కష్టాలను తొలగించేవాడు మహాశివుడు. ఈ విషయం ఎలాగైనా మహాశివునికి తెలియచేయాలి అనుకుంటుంది. ఆ పక్షి తన భర్తకు ఇలా చెప్తుంది, నేను కొన్ని రోజులు వేరే ప్రదేశానికి వెళుతున్నాను. నీవు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, వాళ్లకు ఆహారం తెచ్చిపెట్టు అని చెప్పి ఎగరడం మొదలు పెడుతుంది. మహాశివుని గుళ్ళు ఎన్నో ఉన్నాయి. శివుడు ఏ గుడిలో ఉన్నా చివరకు కైలాసమే కదా వస్తాడు అని ఆలోచిస్తూ ఆ పక్షి కైలాసం వైపు ఎగరడం మొదలు పెడుతుంది. ఎగరగా ఎగరగా ఆ పక్షి చాలా నీరసపడిపోతుంది. 2 రోజులుగా నిద్ర, ఆహారము లేకుండా అలా ఎగురుతూనే ఉంది.
ఎంతో కష్టపడి చివరకు కైలాసం చేరుకుని పార్వతీదేవి కాళ్ల మీద ముఖం చెమ్మగిల్లి పడిపోతుంది. పరమశివుడు ధ్యానంలో ఉన్నాడు. జగన్మాత అయిన పార్వతీదేవి ఆ పక్షిని చేతుల్లోకి తీసుకొని, ఓ పక్షి, ఇంత కష్టపడి ఎక్కడి నుంచి వచ్చావు? నీకు ఏం కష్టం వచ్చింది అని దాని తలను నిమురుతూ ప్రేమగా అడుగుతుంది. లోకమాత అయిన ఆ తల్లి చేతి స్పర్శ తగలగానే ఆ పక్షికి ప్రాణం లేచి వచ్చినట్లు అవుతుంది. నీ ప్రాణం సహితం లెక్క చేయకుండా ఇంత దూరం వచ్చావంటే నీకు చాలా పెద్ద కష్టం వచ్చి ఉండవచ్చు. ఏమైంది పక్షి అని జగన్మాత అడిగింది. అప్పుడు లోకమాత అయిన పార్వతీదేవితో ఆ పక్షి ఇలా అంటుంది. తల్లి, నాకైతే ఏ కష్టమూ రాలేదు. నేను ఉంటున్న చెట్టుకు దగ్గరలో ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఒక వర్తకుడు, అతని భార్య నివాసం ఉంటున్నారు. వాళ్ళు ఆ నగరానికే అతిపెద్ద ధనవంతులు. కానీ వాళ్ళకి సంతానం లేక చాలా బాధపడుతున్నారు. ఆ వర్తకుని భార్య చాలా మంచిది. ఆమె నాకు ప్రతిరోజు మంచి పండ్లు, ఆహారము పెడుతుంది. వాళ్ళకు కలిగిన కష్టం నేను చూడలేకపోతున్నాను. మహాశివుడు కనికరిస్తే ఎంతటి కష్టమైనా తొలగిపోతుందని విన్నాను అంటూ ఆ పక్షి తన మనసున ఉన్న బాధంతా పార్వతీదేవికి ఎంతో వినయంగా వివరించుకుంది. ఓ పక్షి, ఇతరుల కోసం ఇంతగా ఆలోచించి నీ ప్రాణం సహితం లెక్క చేయక ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చావా? మహాశివుడు ధ్యానంలో ఉన్నారు. ఆయన మేల్కోగానే తప్పకుండా ఈ సమస్యను ఆయనకు విన్నగిస్తాను. ఎలాగైనా పరిష్కారం దొరుకుతుంది. నీవు ప్రశాంతంగా ఉండు అని ఎంతో ప్రేమతో తలపై నిమురుతూ చెప్తుంది పార్వతీదేవి. పరమశివుడు ధ్యానం నుంచి మేల్కొన్నారు. అప్పుడు జగన్మాత అయిన పార్వతీదేవి ఆ పక్షిని తీసుకుని మహాశివుని దగ్గరకు వెళ్ళి విషయమంతా మహాశివునికి చెప్తుంది. ఈ పక్షి వాళ్ళింట్లో 4 గింజలు తిన్నంత మాత్రాన ఇంత సాయం చేయాలని ఎంతో ప్రాధేయపడుతూ వచ్చింది. ఈ పక్షి కోరికను ఎలాగైనా నెరవేర్చండి స్వామి అంటూ వేడుకుంటుంది. ఈ విషయమంతా విన్న మహాశివుడు ఆ దంపతుల గురించి కాసేపు ధ్యానం చేస్తారు. ధ్యానం నుంచి మేల్కొన్న తర్వాత మహాశివుడు ఆ దంపతులకు కళ్యాణ ప్రాప్తే లేదని చెప్పేస్తారు. అంతటి పార్వతీదేవి, దేవా, వాళ్లకు సంతానం లేకపోతే ఇప్పుడు వాళ్ళ తలరాతను మార్చండి, వాళ్లకు సంతాన భాగ్యం కలిగించండి. మీరు తలుచుకుంటే సాధ్యం కానిదంటూ ఏముంటుంది అంటూ వేడుకుంటుంది పార్వతీదేవి. అప్పుడు దేవి, వాళ్లకు విధిరాత ప్రకారం సంతాన ప్రాప్తి లేనే లేదు, దానికి నేనేం చేయను అని చెప్పాడు మహాశివుడు. అలా అనకండి స్వామి, ఈ పక్షి తన కోసం కాకుండా ఎదుటివారి కష్టం కోసం తన ప్రాణం సహితం లెక్క చేయకుండా ఇంత దూరం వచ్చింది. ఈరోజు మహాశివరాత్రి. ఆ పక్షి ఎంతో ఆశతో మన మీద నమ్మకంతో ఇంత దూరం వచ్చింది. నేను ఎలాగైనా సహాయం చేస్తానని మాట కూడా ఇచ్చాను. మీరు ఎలాగైనా ఆ దంపతులకు సంతాన భాగ్యం కలిగించాలి అని ఎంతగానో మొరపెట్టుకుంది పార్వతీదేవి. ఎంత చెప్పినా వినకపోవడంతో పార్వతీదేవితో మహాశివుడు ఇలా చెప్పాడు.
దేవి, ఎంత చెప్పినా నీవు వినటం లేదు. నీ కోరిక తీర్చడం నా బాధ్యత. వాళ్లకు ఒక పుత్రుడు కలిగే వరం ఇస్తాను. కానీ ఆ పక్షికి ఇలా చెప్పు. వాళ్ళు ఇప్పటి వరకు ఎలాంటి దాన ధర్మాలు చేయలేదు, పూజా వ్రతాలు చేయలేదు. ఈ సంతానం కలిగిన తరువాత అయినా వాళ్ళ ఇంటికి వచ్చిన సాధువుకి భిక్ష పెట్టాలి, పూజలు చేయాలి, గుడికి వెళ్ళాలి, దాన ధర్మాలు చేయాలి. అలా చేయని ఎడల వాళ్లకు జన్మించిన పుత్రుడు అల్పాయుష్కుడవుతాడు. అప్పుడు ఆ పక్షి, మహాదేవ, వాళ్లకు సంతానం కలిగిన తరువాత వాళ్ళు దాన ధర్మాలు చేసేలాగా, పూజలు వ్రతాలు జరిపించేలాగా నా ప్రయత్నంగా నేను చేస్తాను. వాళ్లను మంచివాళ్ళుగా మారుస్తానని అంటుంది ఆ పక్షి. అప్పుడు మహాశివుడు తదాస్తు అంటాడు. ఆ పక్షి ఎంతో సంతోషంతో ఎగిరిపోతుంది. అప్పుడు కొంతకాలానికి ఆ దంపతులకు ఒక కుమారుడు జన్మిస్తాడు. అయితే ఇన్నాళ్లకు వాళ్ళు తల్లిదండ్రులైనందుకు ఎంతగానో సంబరపడిపోతారు. వాళ్ళకంటే ఎక్కువగా ఆ పక్షి ఆనందిస్తుంది. తన పడిన కష్టానికి ఆ మహాశివుడు వరమిచ్చాడని ఎంతగానో మనసులోనే ధన్యవాదాలు చెప్పుకుంటుంది. పుత్రుడు జన్మించిన ఆనందంలో అయినా ఆ వర్తకుడు పూజలు వ్రతాలు చేస్తాడని, దాన ధర్మాలు చేస్తాడని అనుకుంటుంది ఆ పక్షి. అయితే ఆ వర్తకుడిలో అలాంటి మార్పేమీ కనిపించదు. కాలం గడుస్తుంది. ఈ పక్షి వాళ్ళకి చెప్తున్నా తన భాష వాళ్ళకు అర్థం కావటం లేదు. అలాగ 4 శివరాత్రులు గడిచిపోయాయి. 5వ శివరాత్రి కూడా వచ్చేస్తుంది. వాళ్ళలో ఎలాంటి మార్పు రాలేదు. ఆ బాలుడుకు 5 ఏళ్ల వయసు వస్తుంది. వీళ్ళు ఏ గుడికి గోపురానికి వెళ్ళటం లేదు. అసలు దానం ధర్మం అంటే ఏమిటో కూడా వీళ్ళకి తెలియటం లేదు. ఒక్క సాధువుకైనా భిక్ష పెట్టడం లేదు. ఇలా అయితే ఆ పిల్లవాడు మరణిస్తాడు. ఈ విషయం వాళ్ళకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలి? నేను పడ్డ కష్టమంతా వృధా అయిపోయేలా ఉంది అని ఆ పక్షి ఎంతగానో బాధపడుతుంది. ఈ కష్టం నుంచి వీళ్ళని రక్షించాలంటే నేను మళ్ళీ మహాశివుని దగ్గరికే వెళ్ళాలి అని నిర్ణయించుకుంటుంది ఆ పక్షి. 5వ శివరాత్రి రానే వచ్చింది. ఈ కష్టం గురించి మహాశివునికి విన్నగించుకుంటే తప్పకుండా దయ చూపిస్తాడు. ఆ బాలుణ్ణి మరణం నుంచి కాపాడే మార్గం కనిపిస్తుంది అనుకుంటూ ఎగరడం మొదలు పెడుతుంది. ముందుగా తన పిల్లల దగ్గరకు వెళ్ళి, పిల్లలు మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అచటి నుంచి ఎగిరిపోతుంది. ఆ పక్షి చాలా ఆతృతతో తొందరగా కైలాసం చేరుకోవాలని ఎంతో వేగంగా ఎగరడం మొదలు పెడుతుంది. నిద్రాహారాలు లేకుండా 2 రోజులుగా ఎగురుతూ కైలాసం చేరుకుంది. పార్వతీదేవి పాదాలపై పడిపోయి ఎంతగానో దుఃఖిస్తుంది. పార్వతీదేవి ఆ పక్షిని చూసి, ఓ పక్షి, నీ కష్టం పోయింది కదా. వారికి సంతానం కలిగి ఎంతో సంతోషంగా ఉన్నారు కదా. అక్కడే ఉండక ఇంత దూరం మళ్ళీ నీ ప్రాణం సహితం లెక్క చేయక ఎందుకు వచ్చావు? ఎందుకు ఇంత దుఃఖిస్తున్నావు అని అడుగుతుంది.
తల్లి, వాళ్ళు తల్లిదండ్రులైతే అయ్యారు, సంతోషంగానూ ఉన్నారు. కానీ వాళ్ళు ఎలాంటి దాన ధర్మాలు చేయటం లేదు, ఎలాంటి పూజలు వ్రతాలు చేయటం లేదు, ఏ గుడికి వెళ్ళటం లేదు, ఒక్క సాధువుకైనా భిక్ష పెట్టటం లేదు. సంతానం కలగకముందు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగనే ఉన్నారు. నేను చెప్పే ప్రయత్నం చేసినా వాళ్ళకు అర్థం కావటం లేదు అని ఆ పక్షి తన బాధ అంతా వివరించసాగింది. అప్పుడు మహాశివుడు, అలా అయితే వాళ్ళ పుత్రునికి మరణం తప్పదు అనేశాడు. అంత మాట అనకండి దేవా, మీరు ఎలాగైనా ఆ పుత్రునికి ఆయుష్ను ప్రసాదించాలి. ఈ మహాశివరాత్రి రోజున మిమ్మల్ని ఎంతగానో వేడుకుంటున్నాను అంటూ తన తలను కొట్టుకుంటూ ఎంతగానో ఏడుస్తుంది ఆ పక్షి. అప్పుడు వెంటనే పార్వతీదేవి, ఆగు ఆగు ఓ పక్షి, నీ తలను అలా కొట్టుకోకు, ఏడవకు, ఎలాగైనా ఆ బాలుణ్ణి రక్షించమని నేను మహాదేవుని అడుగుతాను. అప్పుడు పార్వతీదేవి ఆ మహాశివునితో ఇలా చెప్తుంది. దేవా, ఆ పక్షి ఎంత బాధపడుతుంది, మీకు జాలి అనిపించటం లేదా? తన కోసం కాకుండా ఇతరుల క్షేమం కోసం ఎంతగానో తపించిపోతుంది. ఇంత మంచి మనసు ఉన్న ఈ పక్షికి మనం ఎలాగైనా సహాయపడాలి అని ఆ మహాశివుని పార్వతీదేవి ఎంతగానో వేడుకుంటుంది. అంతటి మహాశివుడు పార్వతీదేవి మాట కాదనలేక సరేనంటాడు. అప్పుడు మహాశివుడు, ఓ పక్షి, సరే ఇప్పుడు నన్నేం చేయమంటావు అని అడుగుతాడు. అంతటి ఆ పక్షి, మహాదేవా, నేను వాళ్ళకి ఈ విషయం అర్థమయ్యేలా చెప్పటానికి ఎంతగానో ప్రయత్నించాను. కానీ నా ప్రయత్నం విఫలమయ్యింది. మీరే స్వయంగా వాళ్ళకు అర్థమయ్యేలా చెప్పాలి అని ఎంతగానో వేడుకుంటుంది. సరే, మేమే వాళ్లకు ధర్మ మార్గం చూపిస్తాము, నీవు క్షేమంగా ఇంటికి వెళ్ళు అని చెప్తాడు మహాశివుడు. అప్పుడు ఆ పక్షి ఎంతో సంతోషంతో ఎగిరిపోతుంది. ఒకరోజు మహాశివుడు పార్వతీదేవి మారువేషంలో ఆ వర్తకుని ఇంటికి వెళ్తారు. అమ్మా, మేము చాలా దూరం నుంచి వస్తున్నాము, మాకు చాలా ఆకలిగా ఉంది, కాస్త భోజనం పెట్టగలరా అని అడుగుతారు. అలాగా స్వామి, నేను తప్పకుండా మీకు భోజనం ఏర్పాటు చేస్తాను అంటూ వాళ్ళకు నమస్కరించి కూర్చోవటానికి ఆసనం ఏర్పాటు చేసి కూర్చోమని చెప్పి విస్తరలను వేసి మంచి భోజనం వడ్డించి భోజనం చేయమని వేడుకుంటుంది. అంతటి ఆది దంపతులైన మహాదేవుడు పార్వతీదేవి విస్తరల ముందు కూర్చొని ఎంతో ఆనందంగా ఆ విందు భోజనాన్ని ఆరగిస్తారు. ఆ చిన్ని బాలుడు కూడా తన చిట్టు చేతులతో వాళ్లకు భోజనం వడ్డిస్తుంటాడు. పార్వతీదేవి ఆ బాలుణ్ణి చూచి లోలోపలే ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఎంతైనా మహాదేవుని వరప్రసాదం కదా, అందుకే ఇంత చిన్న వయసులోనే ఇంత వినయ విధేయతలతో ధార్మిక బుద్ధితో కలిగి ఉన్నాడు అనుకుంటుంది. ఆది దంపతులు భోజనం ముగించిన తర్వాత వెళ్ళిపోవటానికి సిద్ధమవుతారు. అప్పుడు ఆ వర్తకుడు అతని భార్య ఇద్దరూ నమస్కరించి, అయ్యా, మా మర్యాదల్లో లోపాలేమైనా ఉంటే మమ్మల్ని క్షమించండి అని వేడుకుంటారు. అంతటి మహాశివుడు, మీరు చాలా తప్పులు చేశారు, ఇప్పటికీ అదే చేస్తున్నారు. మీరు ఎప్పుడూ ఇలాగే ఉంటే మీ కుమారుడికి అతిపెద్ద ప్రమాదం కలుగుతుంది. అంతేకాదు చిన్న వయసులోనే అతనికి మరణం సంభవిస్తుంది అని ఆది దంపతులు ఇద్దరూ అంటారు. ఆ మాటలు విన్న ఆ కుమారుని తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ ఇలా అంటారు. మారు వేషంలో ఉన్న శివపార్వతుల పాదాలపై పడి, అంత మాట అనకండి మహానుభావ, మా బాబుకి పూర్ణ ఆయుష్ను ప్రసాదించండి అంటూ అలాంటి మార్గంను చూపించండి అని వేడుకుంటారు. అప్పుడు మహాశివుడు వాళ్లకు ఇలా ఉపదేశించాడు. మీ పుత్రుడు పూర్ణాయుష్కుడు అవ్వాలంటే మీ ఇంటికి వచ్చిన అతిథికి ఆహారం పెట్టాలి. వాళ్ళని ఖాళీ చేతులతో పంపకూడదు. పూజలు వ్రతాలు ఆచరించాలి. పేదవాళ్లకు బావులు త్రవ్వించాలి. మహాశివరాత్రికి ఉపవాసాలు జాగరణలు చేయాలి. ఇలా మంచి భక్తి మార్గమును అనుసరించి నడిచినట్లయితే మీకు తప్పక మంచి జరుగుతుంది. అప్పుడు ఆ వర్తకుడు అతని భార్య ఆది దంపతులు ఇద్దరూ చెప్పింది విని, మాకు జ్ఞానోదయం అయ్యింది స్వామి, నిజంగానే మేము చాలా తప్పులు చేశాము. ఇక మీదట అలా ఉండము. పూజలు వ్రతాలు ఆచరిస్తాము, దాన ధర్మాలు చేస్తాము అని నమస్కరిస్తూ చెప్తారు. అప్పుడు మహాశివుడు ఇలా అంటాడు. అసలు మీకు సంతానయోగమే లేదు. ఎప్పుడూ మీ ఇంటికి వచ్చే పక్షి యొక్క పుణ్యఫలము. ఆ పక్షి మీరు పడే బాధను చూడలేక ఎంతో కష్టపడి కైలాసం చేరి మీకు పుత్రభాగ్యం ప్రసాదించమని ఆ మహాశివుని వేడుకుంది. అంతేకాదు, ఆ రోజు మహాశివరాత్రి. ఆ పక్షి తనకు తెలియకుండానే ఆహారమును నిద్రను వదిలి మహాశివరాత్రి పుణ్యఫలమును పొందింది. అందుకే మీ తలరాతను కూడా మార్చి మీకు పుత్రుని ప్రసాదించాను. ఇది అంతా ఆ పక్షి యొక్క కష్టము, తనకు తెలియకుండానే చేసిన మహాశివరాత్రి పూజా ఫలితమే అని చెప్తూ మారు వేషంలో ఉన్న భిక్షుకులుగా వచ్చిన ఆ ఆది దంపతులు శివపార్వతులుగా ప్రత్యక్షమయ్యారు. మారువేషంలో ఉన్న ఆ భిక్షుకులను ఒక్కసారిగా శివపార్వతులుగా మారడం చూసిన ఆ వర్తకుడు అతని భార్య ఎంతగానో ఆశ్చర్యపోతూ ఆనందపడుతూ కాళ్ల మీద పడిపోయి హరహర మహాదేవ అంటూ సాష్టాంగ నమస్కారం చేసుకున్నారు. మహానుభావ, మాకు ఇంతటి అదృష్టాన్ని ప్రసాదించావా స్వామి అంటూ ఆనంద బాష్పాలతో నమస్కరించుకున్నారు. తరువాత మాకు ఇంత సహాయం చేసిన ఆ పక్షి ఎక్కడ ఉంది మహానుభావ అని అడిగారు. అంతలోనే ఆ పక్షి అటుగా వచ్చింది. అప్పుడు ఆ పక్షికి కూడా నమస్కారం చేసుకుంటూ కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఇక మీదట ఎప్పుడూ మేము మంచి పనులు చేస్తూ పూజలు వ్రతాలు ఆచరిస్తూ దాన ధర్మాలు చేస్తూ ఉంటామని శివపార్వతులకు ఆ పక్షికి నమస్కరిస్తూ ఎంతగానో వేడుకున్నారు. అప్పుడు శివపార్వతులు వాళ్ళని ఆశీర్వదించి అక్కడ నుంచి అంతర్లీనమయ్యారు. అప్పటి నుంచి ఆ వర్తకుడు అతని భార్య ప్రతి శివరాత్రిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఉపవాసంతో జాగరణతో ఎంతో వైభవంగా జరుపుకుంటూ పేదవాళ్లను ఆదుకుంటూ అలాగే పక్షులకు మూగ జంతువులకు కూడా ఆహారము నీళ్లు అందే ఏర్పాట్లు చేస్తూ ఎంతో సంతోషంగా జీవించసాగారు. మరి మీరు కూడా ప్రతి ఒక్కరూ మహాశివరాత్రిని జరుపుకొని ఆ మహాశివుని ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.